నివారయతి యోజయతే హితాయ గుహ్యం చ గోహతి గుణాన్ ప్రకటీకరోతి ఆపద్గతం నచ జగాతి దదాతి కాలే సన్మిత్ర లక్షణమిదం ప్రవదంతి సంతః. మన ప్రాచీన శాస్త్రంలో చెబుతారు, నవభారత నిర్మాణం ప్రాచీన భారతదేశం ఆధారంగా జరగాలి, సంప్రదాయం ఆధారంగా జరగాలి, కొత్తగా ఎక్కడి నుంచి పుట్టదు. భూమి గుండ్రంగా ఉంది, కాలం చక్రం, ఖచ్చితంగా మళ్ళీ మన ఆచారాలు మన సంప్రదాయాలన్నీ మళ్ళీ వస్తాయి, మళ్ళీ వస్తాయి. కాలం చక్రం నిచ్చెన కాదు. ఏవి మనం పనికిమాలిన ఆచారాలు అనుకున్నామో అవన్నీ త్వరలో ప్రయోజనకరమైన ఆచారాలుగా రాబోతున్నాయి ఖచ్చితంగా. అది వేదం ఊహించింది, అది శాస్త్రం ఊహించింది, అది పురాణం ఊహించింది, అది ఉపనిషత్తు నిర్మించింది. అదే ఈ శ్లోకం. నీవు స్నేహాన్ని ఎంచుకునేటప్పుడు కొన్ని క్వాలిటీస్ చూసుకో, ఆరు లక్షణాలు ఉండాలి. పాపాన్ని నివారయతి, మనకి తప్పుడు ఆలోచన వస్తే వాడు దాన్ని పరిహరించాలమ్మా. అటువంటి స్నేహితులు కానీ స్నేహితురాలు కానీ, ఏ ఇదేంట్రా ఎలా ఆలోచిస్తున్నావు పొరపాటు అని చెప్పగలగానే చాలా సహజమే, దా పద వెళ్ళిపోదాం అన్నట్టుగా ఉండకూడదు. ఇక్కడ ప్రతిదీ సహజమే ఈ రోజుల్లో. యోజయతే హితాయ, నువ్వు మేలు చేస్తుంటే నిన్ను ప్రోత్సహించగలగాలి. మంచి పని చేస్తుంటే, చదువు మానేసి మంచి పని చేసినా పర్వాలా, ఎవరికైనా ఉపకారం అంటే పోన్లేరా ఇప్పుడు రేపు చదువుకుందాం, ఇవాళ వాడు ఏదో బాధలో ఉన్నాడు కదా కాపాడదాం వెళ్ళి అని. యోజయతే హితాయ. గుహ్యంచ గోహతి, ఇంకో మాట, మనకి పెద్ద బలహీనత మీకు ఈ వయస్సులో ఉంటుంది. ఏంటంటే ఎవరైనా కాస్త ఇలా పలకరించగానే మొత్తం జీవితం గుట్టంతా వాడి చేతిలో పెట్టాడు. ఇంకా పైగా మన గురించి కదా, మా అమ్మే మా నాన్నే, ఎందుకమ్మా మీ అమ్మ నాన్న జీవితం వాళ్ళకి చెబుతున్నావు నువ్వు, ఎంత తప్పది, రేపొద్దు నేను గొడవలు అయిపోతాయి, మా ఇంట్లో ఏం జరిగిందంటే, ఇది పెద్ద అలవాటండి. కానీ స్నేహితులు ఎలా ఉంటారు అంటే మొగైనా ఆడైనా వినేటప్పుడు బాగానే వింటారు, తర్వాత ఇదే పెట్టి అందరికీ ప్రచారం చేస్తారు. అంటే గుహ్యం చ గోహతి, దాచవలసిన విషయం స్నేహితుడు దాచాలి, బయట పెట్టకూడదు. గుణాన్ని ప్రకటీకరోతి, నీలో ఉండే మంచి గుణాలు మాత్రమే ప్రకటించాలి. నువ్వు ఏదైనా ఒక బలహీనమైన ఆలోచన ఉండి నాకేమిటో ఈ మధ్యన అస్తమానం అదో రకమైన ఆలోచనలు వస్తున్నాయి అని నువ్వు స్నేహితులతో చెప్పావనుకో, స్నేహితురాలతో కానీ, ఈ అమ్మాయో ఈ అబ్బాయో వెంటనే దానికి ఇలా ఆలోచనలు వస్తున్నాయంటే నాకు అలాగే వస్తున్నాయని ఫేస్బుక్లో పెట్టేయకూడదు. ఇక్కడ ఆలోచనల గాలి వస్తూనే ఉంటాయి. అలాగా ప్రతి ఆలోచన అమలు చేసేస్తావా? వచ్చిన ఆలోచన ఎవరికి చెప్పకూడదు. ఆలోచన రాకపోతే ఏమొస్తాయని, ఆలోచన అంటే గాలి, గాలి వీజని క్షణం ఉందా, ఆలోచన రాని క్షణం ఉందా? మన లోప లోపాలు ఏమన్నా ఉంటే వాటిని కాస్త దాచిపెట్టాలి, బయటికి చెప్పకూడదు. సహజంగా అలా వస్తాయి, వదిలేసి ఆ విషయాన్ని వదిలేసి. గుణాన్ని ప్రకటీకరదు, గుణాలు ప్రకటించాలి, మంచి గుణాలను ప్రకటించాలి అవసరంగా. అంతేకాదు ఆపద్గతం నచ జహాతి, ఐదవ లక్షణం, ఆపదలో కూడా నిన్ను విడిచిపెట్టి ఉంటున్నాడా లేదా, అతను నిజమైన స్నేహితుడు. మనకు ఆసుపత్రి వచ్చింది, ఆరోగ్యం అనారోగ్యం వచ్చింది, ఆసుపత్రిలో ఉన్నాం, మన దగ్గరికి రావాలి, చూడాలి, అమ్మా నాన్న వచ్చేలోగా కాస్త కాపాడాలి. ఈవేళ నిజంగా నేను చిన్నవాళ్ళైనా మిమ్మల్ని ఆశీర్వదించి చెబుతున్నానండి, మీలో అటువంటి స్నేహితులు చాలా ఉన్నారు. తల్లిదండ్రులు రాకముందే మీరు వెళ్ళిపోతారు ఆసుపత్రికి, అనుమానం వల్ల. ఆ స్నేహభావం యువతరంలో ఉంది బాగా. నేను చూశాను నా పిల్లల విషయంలో కూడా. మేము వెళ్ళడం కంటే ముందే వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ ఆసుపత్రిలో.
ఒక కుర్రాడికి ఏదో ఇబ్బంది వస్తే మేము ఎక్కడో కాకినాడ నుంచి హైదరాబాద్ వచ్చేలోగా అతని ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ. నిజంగా దండం పెట్టాను చిన్నపిల్లకి, మరి నేను రాకుండానే నా బిడ్డల ముందు వాళ్ళు ఉన్నారు అంటే ఎంత మంచితనం అది. ఇవాళ మీలో ఆ మంచితనం ఉందమ్మా. మా కాలంలో కూడా అంత మంచితనం లేదు, ఏదో వంకటి తప్పించుకునేవాళ్ళం. ఇవాళ ఏదైనా సరే మీ ఫ్రెండ్కి ఏదైనా జరిగిందంటే వెళ్ళిపోతారు మీరు ఆసుపత్రికి, అంతే. అక్కడ అన్నీ చేసేస్తారు మీరే. తర్వాత వాళ్ళ అమ్మాయికి అమ్మకి నాన్నకి మీరే ఫోన్లు చేస్తారు, అంకుల్ నెమ్మదిగా రండి పర్వాలేదు మేము చూస్తున్నామని చెప్తారు. ఎంత ధైర్యంగా ఉంటుంది మా బోటుగాళ్ళకి. ఆ స్నేహాలు ఇవాళ యువతరంలో ఉన్నాయి. మీకు నమస్కారం. ఆ స్నేహాలు కొనసాగించండి, ఆ స్నేహాలు కొనసాగించండి. ఆపదలో ఉన్నవాడు ఇప్పుడు వదిలిపెట్టని వాడు మిత్రుడు. దదాతి కాలే, ఆపద వచ్చింది ఇప్పుడు కాదండి, ఇంజనీరింగ్ ఆపదలు కాదు ఇక్కడ. రేపు ఏదో ఉద్యోగంలో స్థిరపడ్డాం, పెళ్ళిళ్ళు చేసుకున్నాం, ఏదో వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి స్నేహితులకి మీరు ఫోన్ చేస్తే ఎక్కడున్నారా, మద్రాసులోనా, మనం పిఎస్ఆర్ కాలేజీలో చదువుకున్నాం కదా అని వెంటనే నీ కుటుంబ కష్టాన్ని నీకు వచ్చిందాన్ని కనీసం మాటలతో ఓదారుస్తాడే, డబ్బిచ్చి సాయం చేస్తాడే, వాడు నిజమైన స్నేహితుడు. ఆ స్నేహాన్ని నిలబెట్టుకోవాలి, దాన్ని నిలబెట్టుకోవాలి.